మీడియా మిత్రులకు మరియు అందరికి మాట్లాడే అంతకన్నా ఎక్కువ మాట్లాడలేము. మా స్వచ్ఛందంగా మేము మా ఉద్యోగాలు పోయినాయి. మూడు మూడు సంవత్సరాల నుంచి ఏడుస్తున్నాం. మా పిల్లలు, మా తల్లిదండ్రులు రోడ్ల మీద పడ్డ మడక తినే పరిస్థితిలో కూడా ఉన్నాం మేము. మాకు ఉద్యోగాలు తీసుకుంటే సంతోషం, అంతకు మించి మాకేం అవసరం లేదు. ఇప్పుడు దాదాపు వెయ్యి మంది ఉన్నాం మేము ఈ ఉద్యోగాల కోసం. మా ఉద్యోగాలు మాకు ఇస్తే సంతోషం.
ఎందుకు పోయినాయి ఉద్యోగాలు?
ఉద్యోగాలు అంటే చిన్న చిన్న పనిష్మెంట్లు. అది ఏమై ఏమైంటే టైర్ పంక్చర్ అయినా మమ్మల్ని సస్పెండ్ చేస్తారు.
ఆర్టీసీలో కఠినమైన నిబంధనలు ఉన్నాయి.
ఏదో చిన్న తీసుకున్నా మా కేఎంపీలు రాకున్నా మా మిన్నే.
కేఎంపీలు రాకపోయినా
ప్లస్ రిజర్వేషన్ చేసుకుంటే అతను రిజర్వేషన్ ఆయన రాడు, రాకపోతే కూడా ఆయన కూడా మమ్మల్ని అట్లా అందులో కూడా మమ్మల్ని రిమూవ్ చేస్తారు. ఆబ్సెంటీజం ఒక్కనాడు రాకపోతే, ఏదో జ్వరం వచ్చి మోషన్స్ పెట్టినాయి అంటే కూడా డైరెక్ట్ రెండు రోజులు వస్తారు, మూడో రోజు లైన్గా ఆబ్సెంట్ చేస్తారు. పోయి పోయి ఆడ నిలబడితే కూడా డ్యూటీలో తీసుకోరు.
ఈ సబ్జెక్టు మీద మీరు ఎండి సజ్జనార్ని కలిసారా?
సజ్జనారు కలవరు, మాకు అంత ఛాయిస్ ఇయ్యరు అక్కడ. ఎండి ఆఫీస్ ఎట్లున్నదంటే ఇప్పుడున్న ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల ఎండి ఆఫీస్ కాదు, ఆర్ఎం ఆఫీస్ కూడా లోపల రానియరు.
మెయిన్ టిమ్ము సర్వీస్.
ఫస్ట్ వాళ్ళు మాట్లాడే లాంగ్వేజ్ కరెక్ట్.